నమస్తే అందరికీ. ఈరోజు మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వచ్చిన. ఈరోజు వీడియో ఏంటిదంటే వరలక్ష్మి వ్రతం చేస్తున్నాం రేపు. సో ఈ రోజు నుంచే మేము స్టార్ట్ చేసినాం పూలు గుచ్చుడు అవన్నీ. మీకు అన్ని డీటెయిల్స్గా చూపిస్తాను, పదండి.
పని ప మ పని ని ప మ గ మ గ మ రి స ని స రి స ని స ప మ గ మ ప ని ప మ గ మ ప ని స రి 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 ని స రి గ మ ప మ గ మ.
ఫస్ట్ ఇంట్లో పూజ చేసుకున్నాము. పూజ చేసుకున్న తర్వాత ఇక స్టార్ట్ చేసినాము వరలక్ష్మి చేసిండు. వ్రతంకి ఎప్పుడు మా వదిన అలంకరణ చేస్తుంది అమ్మవారిని, అట్లనే చీర కట్టిస్తుంది. చాలా బాగా కట్టిస్తుంది చీర. అలంకరణ అయితే చాలా బాగుంటుంది చూస్తే. అట్లనే తొందరగా అయిపోతుంది అలంకరణ కూడా. చీర కట్టించుడు కూడా తొందరగా అయిపోయింది. ఎప్పుడు చేసినా కానీ వదిన చేతి మీదనే చేస్తాము. ఎందుకంటే మన ఇంట్లో ఏ శుభకార్యాలైనా పండగలైనా ఆడపడుచు చేతి మీద చేస్తే చాలా మంచిదంటారు. అట్లనే మంచి మనసుతోని మనల్ని దీవిస్తే పుణ్యం వస్తుందంటారు. అలంకరణ అయిన తర్వాత నేను మా వదిన రెడీ అవ్వడానికి వెళ్ళిపోయినాము. మా అత్తమ్మ ఆలోపు రెడీ అయ్యి వచ్చి కథ చదువుకుంటుంది.
అపార్ట్మెంట్లో ఆంటీ వాళ్ళు కూడా వచ్చేసిండ్రు పసుపు బొట్టు తీసుకోనికి. ఇంకా పూజ అయితే అయిపోయింది, ఇంకా హారతి ఇవ్వాలి ఇప్పుడు.
గ మ ప ని ప మ ప ని ని ప మ గ మ గ మ రి స ని స రి స ని స ప మ గ మ ప ని ప మ గ మ ప ని స రి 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 ని స రి గ మ ప మ గ మ ప గ మ రి రి స ని స రి రి స ని స రి స ని రి స ని రి స ని ప మ గ మ ప ని స రి రి స ని ప మ గ మ ప స ని ప మ ని ని గ మ ప ని ప మ ప ని ని ప మ గ మ గ మ రి స ని స రి స ని స ప మ గ మ ప ని ప మ గ మ ప ని స రి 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 ని స రి గ మ ప మ గ మ ప గ మ రి రి స ని స రి రి స ని స రి స ని రి స ని రి స ని ప మ గ మ ప ని స రి రి స ని ప మ గ మ ప స ని ప మ ని ని ప మ మ రి రి స స.
విష్ణు మనోహరి చంద్ర సహోదరి శ్రీ మహాలక్ష్మి.
శ్రీ అష్టలక్ష్మి పాహి.
వదినకు ఫస్ట్ నేను అత్తమ్మ కలిసి వాయనం ఇచ్చినాము. ఇచ్చిన తర్వాత వచ్చిన వాళ్ళందరికీ మేము ముగ్గురం కలిసి, నేను అత్తమ్మ వదిన కలిసి వాయనం ఇచ్చినాము.
ఇక అందరం తిననీకి రెడీ అవుతున్నాం. కడుపులో గలగల అవుతుంది.
ఖచ్చితంగా శుక్రవారం సాయంత్రం మణిదీప వర్ణన చదువుకుంటే చాలా మంచిది అంటారు. ఈ శ్రావణ మాసంలో మెయిన్, అందుకనే మేము మణిదీప వర్ణన స్టార్ట్ చేసినాము. మణిదీప వర్ణన 9 సార్లు చదవాలంటారు ఖచ్చితంగా. ఒకవేళ 9 సార్లు కుదరకపోతే 9 మంది ఉంటే 9 సార్లు చదివినట్టే అని అంటారు.
చూసిండ్రు కదా, ఈరోజు మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం అయితే మంచిగా జరిగింది, మంచిగా అనిపించింది. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అయితే వీడియో తీసిన. ఇక మీకు ఎట్లా అనిపించిందో నచ్చితే మాత్రం లైక్ చేసుకోండి. అట్లనే ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైతే చూస్తే జర సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, నాకు యూజ్ అవుతుంది. అట్లనే ఉత్తర పూజ కూడా అయిపోయింది. ఇక వీడియో అయితే ఎండింగ్కి వచ్చింది. మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తా. Bye bye.